ఈ కార్యక్రమంలోని పాత్రలన్నింటినీ పరిచయం చేస్తాను. ఈ కార్యక్రమంలో ముందుగా మనం శ్రీకృష్ణ రాయబారం natakam నుండి ద్వారక ఘట్టం చూశాము. అందులో శ్రీకృష్ణ పాత్రధారిగా పెద్దలు మా నాన్నగారు jonnalagadda jagabmohanrao గారు నటించారు. అలానే అర్జున పాత్రధారిగా పెద్దలు శ్రీ గణేష్ కుమార్ గారు, నంది అవార్డు గ్రహీత, విజయవాడ నుంచి వచ్చి ఆయన మన గుడి మీద ఉన్న భక్తితో ఇక్కడికి వచ్చి ఆయన ప్రదర్శించారు. ప్రతి ప్రదర్శనలో ఆయన కంపల్సరీగా మనకి ఇక్కడ ఉంటారు. అలానే ఈరోజు ప్రదర్శనలో కూడా ఉన్నారు. రేపటి ప్రదర్శనలో ఆయన మనందరి ముందు నారద పాత్రధారిలో మనకి కనిపిస్తారు శ్రీకృష్ణ తులాభారంలో. వారిని ఒక్కసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గణేష్ కుమార్ గారిని గణేష్ కుమార్ గారిని నరసింహాచార్యులు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాము. అయ్యా మొమెంటో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు సార్. సార్ మరి ఒక పాత్రధారి, దుర్యోధన పాత్రధారిగా మనని అలరించిన డాక్టర్ పీలుట లక్ష్మీకాంత్ శర్మ గారు, వారిని కూడా దుశ్శాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలానే ఈ కౌరవ సభ హస్తినాపుర ఘట్టంలో ధృతరాష్ట్రుడిగా మన ముందున్నారు శ్రీ నరసింహరావు గారు. ఆయన్ని కూడా నరసింహాచార్యులు గారు సత్కా సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఫోటో వస్తుంది రండి, పక్కన పక్కన నుంచండి, కార్యక్రమం మంది రండి. అలానే భీష్మ పాత్రధారిలో మల్లాది భాస్కర్ గారు, ప్రముఖ రంగస్థల నటులు, టీవీ నటులు, ఎన్నో పరిషత్ నాటకాల్లో బహుమతి పొందిన గ్రహీత మల్లాది భాస్కర్ గారు. రేపు కూడా మనకి ఆయన కనిపిస్తారు. రేపు మన యా యాభై వసంతాల వేడుకల్లో భాగంగా ఆయనకి నాటక కళా సేవకన పురస్కారాన్ని కూడా ఇవ్వటం జరుగుతోంది. ధన్యవాదాలు సార్. అలానే కర్ణ పాత్రధారిలో కర్ణుడిగా మన ముందున్నారు సూర్యప్రకాష్ గారు, వడ్డీ సూర్యప్రకాష్ గారు. ఈయన వనస్థలిపురంలో ఉంటారు. ఈయన కూడా ఎన్నో పాత్రలు పోషించి అందరినీ మెప్పిస్తున్నారు. వారిని కూడా మొమెంటోతో అలానే శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
ధన్యవాదాలు సార్. ఈరోజు ద్రోణుడి పాత్రలో మన అలరించిన నారాయణ శర్మ గారు, ద్రోణాచార్యుడు వెంకట నారాయణ శర్మ గారు, హైదరాబాద్ వాస్తవ్యులు. ఈయన కూడా ఎన్నో నాటకాల్లో ప్రదర్శించారు. ఆయనకు కూడా శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. మొమెంటో. అలానే వికర్ణుడి పాత్రధారిలో ఏ పాత్రనైనా రాయభారంలో ఏ పాత్రనైనా వేయగల సామర్థ్యం ఉన్న మా జంగయ్య గౌడ్ గారు, ఆయన వికర్ణ పాత్రధారిలో ఈరోజు కనిపించారు. ఆయన్ని కూడా కల్పనా కళానికేతన్ అధినేత, హైదరాబాదులో ఎన్నో నాటకాలను కూడా ప్రదర్శించి అందరి చేత కూడా కళాసేవ చేస్తున్నారు. అలానే ఈరోజు హస్తినాపుర సభని విజృంభించిన మన అశ్వత్థామ నారాయణ స్వామి గారు, ఆయన ఎన్నో నాటకాలు, ఎన్నో పరిషత్ నాటకాల్లో కూడా ప్రదర్శించారు, మంచి పేరును తెచ్చుకున్నారు. ఈరోజు మనకి అశ్వత్థామ పాత్రలో కనిపించారు. అలానే మనకి ఈరోజు సంగీతం అందించిన మిత్రులు sravakumar గారు, వారి వేదిక మీద ఉన్నారు. అలానే మా అన్నగారు బ్రహ్మం గారు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ఇదిగో సార్ మా అన్నగారు వీరబ్రహ్మం గారు. ఏది లేకపోయినా, అటు వెనకాల కర్టెన్స్ లేకపోయినా, ముందు పాత్రలు లేకపోయినా, ఆ ముందు ఇవి లేకపోయినా, ఏది లేకపోయినా మనకి natakam అనేది రక్తి కట్టదు. అంటే ఉన్నంతలో ఎంతవరకు చూపించగలము అనే ఒక సందర్భంలో ఈరోజు ఆ కట్టిన లేకుండా ఆడితే మీ విజన్ ఒకలా ఉంటుంది, కట్టిన ఉంటే ఆడితే మీ విజన్ ఒకలా ఉంటుంది. అంటే ఎంతవరకు మనం చేయగలమనే దాని మీద ఆ సంకల్ప బలంతో పొద్దున్నుంచి ఆ కట్టిన్స్ అన్నీ కట్టుకుని ఈ రకంగా చూపిస్తే కొంతమంది ప్రేక్షకులకి అలా ఆ రకమైన అలవాటు ఏర్పడి మరికొన్ని నాటకాలు చూడటానికి వాళ్ళు ప్రయత్నిస్తారనే భావంతో మేము ఈ కర్టెన్స్ అన్నీ కట్టడం జరిగింది. సో అప్పుడు మనకేంటంటే ఆటోమేటిక్గా ఒక కౌరవ సభ జరుగుతున్నట్టుగా మనం ఇంటెన్షనల్గా లోపల మనం ఫీల్ అవుతాం. ఆ ఫీలింగ్ ఉండటం కోసమే ఈ కర్టెన్స్ అన్నీ కట్టి ఇలా సభని ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఇందాక చెప్పినట్టుగా ఏ కార్యక్రమం చేసినా అన్ని రకాల, మనం ఇవాళ ఉగాది పచ్చడి తిన్నాము అంటే అందులో అన్ని రుచులు లేకపోతే ఉగాది పచ్చడి లేనట్టు, ఈ natakam అనేది అన్ని రకాల ప్రక్రియలు లేకపోతే ఏది జరగదు. అందులో ముఖ్యమైన ప్రక్రియ ఆహార్యం. ఇంతటి చక్కని ఆహార్యం మనందరినీ చూసాం, అందరి వేషాలు చక్కగా ఎంత అద్భుతంగా ఉన్నాయో, అంతటి చక్కటి వేషాల్ని మనకి ఇచ్చిన బి వెంకటస్వామి గారు, హైదరాబాద్ వాస్తవ్యులు, నంది అవార్డు గ్రహీత, వారిని stege మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము వెన వెంటనే.
అలానే ఈ వెనకాల ఈ ఈ వెనకాల మనకి ఇందాక చెప్పినట్టుగా ఈ సెట్టింగ్స్ అన్నిటినీ, అంటే ఈ కర్టెన్స్ కట్టడం, రేపు ఇంకా రెండు కర్టెన్స్ ఉంటాయి, మళ్ళీ అవి కట్టడం, ఇవన్నీ చేశాడు ఒక మిత్రులు, ఎంతో సహాయం చేశారు. అతను గణేష్, అతన్ని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా వెంకటస్వామి గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. ఎన్నో పరిషత్ నాటకాలకి, ఎన్నో నాటకాలకి ఆహార్యం అందించి ఎన్నో సందర్భాల్లో ఉత్తమ ఆహార్యం తీసుకున్న వ్యక్తి మన వెంకటస్వామి గారు, నంది అవార్డు గ్రహీత. ఆయన కూడా మనందరికీ సుపరిచితులే. మన ప్రతి ఉగాది ఉత్సవాలకి మన సందర్భాల్లో ఎన్నో సందర్భాల్లో ఈయన రావటం మనందరికీ మేకప్ చేయటం తెలిసిందే. ధన్యవాదాలు సార్. అలానే ఈ రంగాలంకరణ దాంట్లో మనకి ముఖ్యంగా మనకి సహాయం చేసిన వ్యక్తి గణేష్, గణేష్ గారు. ఆయన బెల్ ఎంప్లాయీ. ఆయన మన కోసం వచ్చి మాకు ఈ ఈ సెట్టింగ్స్ అన్ని విభాగాల్లో మనకి చక్కగా సహాయం చేశారు. అలానే ఇంత చక్కటి కార్యక్రమానికి మనకి ఈ దృశ్యాన్నింటినీ ఆయన video పరంగా మనకి ఇచ్చి తర్వాత మళ్ళా మనం చూసుకునే విధంగా మనకి ఇస్తున్నటువంటి మా చంద్రశేఖర్ గారు మిత్రులు, వారిని కూడా ఒకసారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ఇంకొక ఐదు నిమిషాల్లో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. రండి సార్, చంద్రశేఖర్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాము. రేపటి రోజున కూడా మంచి కార్యక్రమం ఉంది. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా రేపటి రోజు శ్రీకృష్ణ తులాభారం అనే పౌరాణిక పద్యనాటకం ప్రదర్శించబడుతుంది. దానికి కూడా మీరందరూ ఆరు నలభై ఐదు కల్లా ఖచ్చితంగా కార్యక్రమం మొదలు పెడతాము, త్వరగానే పూర్తి చేస్తాము. మీరందరూ కూడా చక్కగా వచ్చి కార్యక్రమాన్ని తిలకించవలసిందిగా కోరుతున్నాము. అలానే అలానే పెద్దలు గురువర్యులు విశ్వేశ్వర శాస్త్రి గారిని ఈ యొక్క natakam గురించి క్లుప్తంగా రెండు నిమిషాలు విశ్లేషణ చేయవలసిందిగా కోరుతున్నాను.
మీరు ఎదురుగా ఉండి ఈ నాటకాన్ని ఇంతగా నడిపించినందుకు మీకు కృతజ్ఞతలు. మిమ్మల్ని చూసుకొనే నటులు చక్కగా ఆనందంగా సంతోషంగా మనస్సు విప్పి నటన కొనసాగించడానికి చక్కని అవకాశం ఈనాడు ఈ రంగస్థలం కల్పించిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాను. ఎదురుగా కూర్చున్న వాళ్ళ యొక్క స్పందన, అందరి స్పందన ఎలా ఉందో ఏమో కానీ నేను ప్రధానంగా ఎదురుగా కూర్చున్న తర్వాత ఒక్క రెండు మూడు పాత్రల్లో నేను ఇక్కడ ఉన్నానా అక్కడ ఉన్నానా అనే అనుమానం వచ్చింది నాకు ఒక్కొక్కసారి. డాక్టర్ మా పిల్లుట్ల లక్ష్మీకాంత శర్మ గారు నాలో ప్రవేశించారా, నేను ఆయనలో ప్రవేశించానా అర్థం కాని పరిస్థితిలో చాలాసేపు ఉండిపోయినా నేను. అదేవిధంగా కృష్ణ పాత్రధారి అపర శ్రీకృష్ణుడే మేము గ్రీన్ రూమ్లోనే కలిసిన తర్వాత వారి యొక్క ముఖ కవళికలు చూస్తే ఈనాడు నాటకాన్ని ఎలా ఎర్రగదీయాలి అనేటువంటి యొక్క అభిప్రాయంతో ఉన్నట్టుగా కనపడ్డారు వారు. అలాగే వారు విశ్వరూపాన్ని సందర్శించారు, విశ్వరూపాన్ని చూపించారు నిజంగా వాస్తవంగా. ఇక కర్ణుడు పాత్రధారి కానీ నిజంగా ఆ అశ్వత్థామ చక్కని నటుడండి, ఆ చక్కని నటుడు అశ్వత్థామ. ఇక మా గణేష్ గారు, ఇది ఆ కృష్ణమాయ అంటే ఇలాగే ఉంటుంది, ఆనందం కలుగుతుంది అంటానికి భయం కలుగుతుంది అని చెప్తారు. వారి మాటలకి అర్థాలు వేరుగా ఉంటాయి, అవి నాకు తెలుసు, ఇప్పుడు కాదు, మేము దగ్గర దగ్గరగా ఒక ముప్పై సంవత్సరాల పరిచయం కలిగినటువంటి వ్యక్తులం. వారి యొక్క హృదయం చాలా వెన్నలాంటిది. అదే కాదు, అసలు హార్మోనిస్టు వాయిస్తున్నాడా లేకపోతే హార్మోనిస్టు నాటకాన్ని నడిపిస్తున్నాడా, మా అల్లుడిని చూస్తూ ఉంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది ఒక్కోసారి. అసలు అంత ఇన్వాల్వ్మెంట్ ఉన్న హార్మోనిస్ట్ నేను చాలా తక్కువ మందిని చూశాను. దగ్గర దగ్గరగా ఒక యాభై సంవత్సరాల పైచిలుకు నుంచి కళారంగంతో పరిచయం ఉన్నవాడిని నేను. అలాంటి హార్మోనిస్టులు కొంచెం అరుదుగా కనపడతారని చెప్పడం నేనే సాహసిస్తున్నాను. అనకూడదు ఈ మాట, కానీ అనలేక ఊరుకోలేకపోతున్నాను. చిరంజీవి మా అల్లుడు sravakumar ఇంకా ఇంకా అభివృద్ధిలోకి రావాలని తన చేతుల మీదుగా అనేక మంది కళాకారులు చక్కని ప్రదర్శనలు ఇవ్వాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. అతనికి నా శుభాశీస్సులు. ఈనాటి natakam చాలా దిగ్విజయంగా మాత్రం కొనసాగడం జరిగింది. ఇదే ఉత్సాహంతో, ఇతోధికమైనటువంటి యొక్క ఇంకా ఇంకా ఉత్సాహంతో మనందరం ప్రేక్షకులంగా సరైనటువంటి యొక్క స్పందన ఇస్తూ ఉంటే natakam పైనుంచి ఆడటం వాళ్ళకి చాలా హాయిగా ఉంటుంది. మన స్పందన ఇతోధికమైన బలాన్ని ఇస్తుంది, విజృంభించి natakam ఆడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను మా ప్రేక్షక వర్గం తరఫు నుంచి. అది రేపు ఈనాడు అర్జునుడు రేపు నారదుడు అవుతాడు. ఆ నారదుడికి ఇవాళ చూసిన అర్జునుడికి అసలు ఏ రకమైనటువంటి పోలికలు ఉండవు. నారదుడు అంటే ఇలాగే ఉంటాడేమో అనేలా రేపు మనం చూడబోతున్నాం. ఇలాంటి అర్జునుడు అనే ఇలా ఉండాలి కాబోలు అన్నట్టుగా ఇవాళ చూసాం. నటుడంటే అలా ఉండాలండి. ఏ పాత్ర వేసినా కూడా పాత్రలో మనిషి కనపడకూడదు, పాత్రే కనపడాలి. చాలా సీనియర్ ఆర్టిస్టు గణేష్ గారు. నేను వారి నాన్నగారి నాటకాలు కూడా చూసినటువంటి వాడిని. చాలా నాటకాలు, రెండు తరాల నటన బాంధవ్యం ఉన్నటువంటి వారు గణేష్ గారు. అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ రేపటి నాటకానికి అందరూ ప్రేక్షకులు కూడా సకాలంలో వచ్చి చక్కగా రసాస్వాదన చేయవలసిందిగా మరీ మరీ కోరుతూ మీ నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
మానలేదు కదా మామ.
తర్వాత దిగ్విజయ.